మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా Chandurthi Mandal Jogapur గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో గురువారం తల్లిపాల వారోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఉపాధ్యాయులు మాట్లాడుతూ తల్లిపాలు బిడ్డకు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయని తెలిపారు. బిడ్డ జన్మించిన 6 నెలల వరకు తల్లి ముర్రిపాలు తాగించాలని ఆమె కోరారు. బిడ్డకు 6 నెలలు వచ్చిన తదుపరి తల్లిపాలతో వ్యాధి నిరోధక శక్తి పెంపొందుతుందని తెలిపారు. కార్యక్రమంలో MLHP Naveen, ANM Sumanjali, ASHA worker Kavitha, Manjula, anganwadi ఉపాధ్యాయురాలు వెల్దుర్తి రమాదేవి, ముత్యాల మౌనిక, బాలింతలు, తల్లులు, విద్యార్థిని, విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమంలో విద్యార్థి అభినయకి అన్నప్రాసన కార్యక్రమం నిర్వహించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.